తాళ్ళరేవు మండలంలో జరిగిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వారి జయంతి కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ముమ్మిడివరం నియోజకవర్గ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ దాట్ల సుబ్బరాజు హాజరై అంబేద్కర్ విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలంలో జరిగిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వారి జయంతి కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ముమ్మిడివరం నియోజకవర్గ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ దాట్ల సుబ్బరాజు హాజరై అంబేద్కర్ విగ్రహాలకు పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం కార్యక్రమాలను ఉద్దేశించి ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళలు పాల్గొన్నారు.
అయ్యో వెనకాల ఉన్నారు, వెనకాల ఉన్నారు, కొంచెం ఎదర రమ్మని.
వీరబాబు గారు, వినోద్ గారు, బాబీ గారు రావాలి అందరికీ. వీరబాబు గారు, తమ్ముడు యూత్.
ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ధూళిపూడి బాబీ గారిని వారికి.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి ఇంత అద్భుతంగా ఏర్పాటు చేసిన ఈ యువతకి, ఈ గ్రామ పెద్దలకి, ఇక్కడికి వచ్చిన మన కూటమి నాయకులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. ఎందుకంటే అంబేద్కర్ గారు పుట్టినరోజు అంటే ఒక పండగ వాతావరణంలో మన దేశం అంతా, రాష్ట్రం అంతా కూడా చేసుకోవడం మనందరికీ ఆనవాయితీ. ఎందుకంటే మన దేశానికి దిశ దశ చూపించిన గొప్ప వ్యక్తి ఆయన. విద్యార్థి దశ నుంచి కూడా నాయకత్వం వహిస్తూ మరి చట్టసభల్లో మొట్టమొదటి న్యాయశాఖ మంత్రిగా, మరి ఆర్థికవేత్తగా, అదేవిధంగా సామాజికవేత్తగా మన భారత రాజ్యాంగాన్ని రచించి మన దేశానికి అందించిన గొప్ప మహానుభావుడు. ఆయన యొక్క ఆశయం ఒకటే, అందరూ బాగా చదువుకోవాలి, చదువుకున్న దానికి పది మందికి చెప్పాలి, అన్యాయం జరిగేదాన్ని పోరాడాలని చెప్పి సమానత్వాన్ని కోరుకునే గొప్ప మనస్తత్వం అయింది. ఈ రోజుకి కూడా ఆయన రాజ్యాంగం అమల్లో జరగటం చాలా శుభసూచకం. మరి ఆయన ఆ రోజు పడిన, చదువుకున్నప్పుడు పడిన అంటరానితనాన్ని చూసి సమానత్వం కోరుకుని ఈ అంటరానితనాన్ని తరిమి కొట్టాలి, ప్రజలందరూ కూడా ఒకటే అన్న ఉద్దేశంతో ఆయన ఎన్నో మార్పులు తీసుకొచ్చి మన దేశానికి దశ దిశ చూపించిన గొప్ప వ్యక్తి ఈరోజు పుట్టినరోజు జరుపుకోవడం మనందరూ మీ అందరితో పాలు పంచుకోవడం చాలా సంతోషంగా భావిస్తూ, మరి గతంలో ఎలక్షన్ వచ్చినప్పుడు కూడా మీరందరూ కూడా దీనికి చుట్టూ గ్రిల్ వేయాలంటాం, దాన్ని కూడా మరి ఇప్పుడే పూర్తి చేసుకుని ఈ రోజునే ఓపెన్ చేసుకోవడం, నా ద్వారా ఓపెన్ చేసుకోవడం నాకు చాలా సంతోషంగా భావిస్తూ, మీరందరూ కూడా గత ఎన్నికల్లో ఈ తాళ్ళరేవు గ్రామం నుంచి అత్యధికమైన మెజార్టీ ఇచ్చారు. అదేవిధంగా మీ తాళ్ళరేవు గ్రామానికి కూడా సుమారు కోటిన్నర వరకు ఎన్ఆర్జీఎస్ రోడ్లు ఇచ్చి ఏదైతే ఇబ్బంది పడుతున్నారో అవన్నీ కూడా రోడ్లు కానీ డ్రైన్లు కానీ పెట్టాం. తప్పనిసరిగా ఇంకా నాలుగు సంవత్సరాల్లో ఈ తాళ్ళరేవులో కావాల్సిన సమస్యలన్నీ మన పెద్దలందరూ కూడా మా దృష్టిలో పెట్టారు కాబట్టి తప్పనిసరిగా ఈ తాళ్ళరేవు గ్రామాన్ని ఒక ఆదర్శవంత గ్రామంగా చేయడానికి కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా అంబేద్కర్ గారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి ముందుగా.